వికారాబాద్ జిల్లా జెడ్పీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవంలో రచ్చ. వికారాబాద్ జిల్లా జెడ్పీ నూతన కార్యాలయాన్ని assembly speaker Prasad Kumar, Z P chairperson Sunitha Mahender Reddy, M L C Mahender Reddy, Chevella M L A Kale Yadaiah ప్రారంభించారు. జెడ్పీ కార్యాలయ ప్రారంభోత్సవంలో గందరగోళ వాతావరణం చోటు చేసుకుంది. స్పీకర్ ప్రసాద్ కుమార్ జెడ్పీ కార్యాలయ నిర్మాణానికి గత ప్రభుత్వ పాలనలో సమయానికి నిధులు అందడం లేదని అనడంతో brs ఎమ్మెల్యే యాదయ్య జెడ్పీ కార్యాలయ నిర్మాణానికి సంబంధించిన పత్రాలు తమ దగ్గరే దాచుకుని కార్యాలయ నిర్మాణానికి సహకరించలేదని, జెడ్పీ చైర్మన్ పదవీకాలం ముగుస్తుండటంతో కార్యాలయ నిర్మాణం పూర్తి కాకుండానే ప్రారంభిస్తున్నారని మహేందర్ రెడ్డిని ఉద్దేశించి అనడంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. అక్కడే ఉన్న స్పీకర్ ప్రసాద్ కుమార్ కలగజేసుకుని సముదాయించారు.
కొత్తగా ఏర్పడి మొదటగా జెడ్పీ చైర్మన్ భవనం ఇక్కడ వికారాబాద్లో కట్టుకోవడం చాలా మనందరికీ సంతోషం. ఏ జిల్లాలో కూడా జెడ్పీ భవనం లేదు, ఇక్కడ కట్టుకోవడం జరిగింది. అయితే ఎలక్షన్లు కూడా మరి కొంచెం లేటుగా రావడం కూడా జరుగుతుంది కాబట్టి మళ్ళీ కూడా ఎలక్షన్లు అయినంత వరకు కూడా మరి దీన్ని కూడా ఇంత కొంచెం కంప్లీట్ చేయాల్సి ఉన్నది. అన్ని అంగులతోటి కంప్లీట్ చేసి మరి పెద్ద ఎత్తున వికారాబాద్లో జెడ్పీ భవనం కట్టుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. మరి ఇంకా కూడా ముందు ముందు కూడా ఏదైతే ఇంకా కంప్లీట్ కానేస్తుందో దానికి ప్రసాద్ గారు ఎమ్మెల్యేల సహకారం తీసుకొని మరి చక్కగా కాంపౌండ్ వాల్ కానీ మరి ఇక్కడ గ్రౌండ్ కానీ, ఎందుకంటే చక్కగా ల్యాండ్ కూడా అలాట్ చేసుకోవడం జరిగింది. పక్కనే కలెక్టర్ ఆఫీస్, ఇక్కడ ఇది మరి చక్కగా మరి అన్ని కూడా అంగులతో ఏర్పాటు చేసుకున్న బాధ్యత అందరి మీద ఉన్నది. ఇప్పుడు మరి మనోహర్ గారు ఒక
పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, పది కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలే. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బులు వారిని రిక్వెస్ట్ చేసి ఐదు కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలయాదన్న మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుంది నేను. మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దొబ్బేసిండు. తప్పకుండా ఈ అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతున్నదో ఆ బిల్డింగ్ను అతి తొందరలో ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా ఫండ్లన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలోనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. కాబట్టి తర్వాత మా ఎమ్మెల్సీ గారు కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసినాం కదా, చాలా పెద్ద బిల్డింగ్ ఇది. రాష్ట్రంలో పట్నే ఇంత మంచి బిల్డింగ్, ఇంత మంచి ఎలివేషన్, ఇంత మంచి పెద్ద ఎత్తున భూమి ఉన్న బిల్డింగ్ ఇది. దా దాని గురించి రెండు విషయాలు చెప్తే పత్రికలో కూడా వస్తుందని చెప్పేసి వారు చెప్పినందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం.
జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను ఆ కాగితం ఏందో మీరు దాచుకున్నారు, దాచుకొని దాచుకొని మీరే మీరే కాంట్రాక్ట్ చేసి మీరే చేసి ఒకసారి మాకు కూడా ఎవరు రాసి
అరే ప్రసాద్ అన్నకు చెప్పినావు కదా, నన్ను కట్టిస్తాడు నడుముండి కొట్లాట.
ఏంటి ఏమి నా ఇంటికి అని చెప్పిందా? మరి కాగితం ఇది, కాగితం అని గురించి మాట్లాడడానికి మాట్లాడితే మీరు ఎందుకంటే మాట్లాడతారు?
కాగితం ఏంది?
అమ్మ నేనేమంటున్నా, ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నదని మాట్లాడుతున్నా.
కావాలని స్పీకర్ మాట్లాడి మాట్లాడుతున్నాను.
ఎందుకు మాట్లాడదు? నా పేరు తీసుకున్నాను మాట్లాడుతున్నా, నా పేరు తీసుకోకపోతే నేను మాట్లాడకుంటే ఏంది నేను మాట్లాడతామంటే నాకు మాట్లాడకే లేదా?
స్పీకర్ మాట్లాడక మాట్లాడద్దు.
నేను పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా.
స్పీకర్ మాట్లాడినాక ఎవరు మాట్లాడదు.